హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియా భగవద్బంధువులారా, మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ. ఈ యొక్క మహాకుంభమేళాను ఆ ప్రయాగరాజునందు జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ కూడా ప్రయాగ తీర్థక్షేత్రానికి వెళ్ళాలి అని ఎంతో కుతూహలపడుతూ ఉంటారు. వెళ్ళి స్నానం ఆచరిద్దాం అని కోట్ల జనాభా భారతదేశంలో ఉన్నారు. కోటాను కోట్ల జనాభాలో కోట్ల మందే వెళుతున్నారు. వెళ్ళే అవకాశం కలుగుతుంది. వెళ్ళాలి అనుకునే వారికి అవకాశం లేక, రైళ్లు లేక, బస్సులు లేక, ఇంకను విమానాలు ప్రయత్నం చేసిన అవి కూడా దొరక్క ఆగిపోతున్నారు. అలానే ఆరోగ్యం సహకరించక కోట్ల జనాభా వెళ్ళలేకపోతున్నారు. ఏది ఏమైనా ఇన్ని కోట్ల జనాభా భారతదేశంలో అన్ని కోట్ల మంది వెళ్ళి స్నానాలు ఆచరించాలంటే మనకి అయ్యే పని కాదు. కొంతమంది వెళతారు, వెళుతూ ఉన్నారు. వెళ్ళిన వాళ్ళంతా యోగవంతులు, వెళ్ళిన వాళ్ళు యోగవంతులు కాదు అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళే పుణ్యాత్ములా, వెళ్ళని వాళ్ళు కాదా? భారతదేశంలో పుట్టిన ప్రతి కోట్ల జనాభాలో ప్రతి ఒక్కడూ పుణ్యాత్ముడే. కాకపోతే వెళ్ళలేని అవకాశం లేని వాళ్ళకి ఒక చిన్న మార్గం మాకున్న పరిజ్ఞానంతో తెలియజేస్తున్నాం, గమనించగలరు. 144 సంవత్సరాలకు వచ్చే ఈ కుంభమేళాని వెళ్ళలేకపోయిన వాళ్ళకి, అవకాశం లేని వాళ్ళకి మనం ప్రతిరోజు చేసే స్నానంలో ఈ యొక్క చిన్న శ్లోకాన్ని కనుక మీరు చదవగలిగితే, చదువుకోగలిగితే, చదువుకుని స్నానం చేసినట్టయితే మీకు ఆ ప్రయాగరాజ్ మహాకుంభమేళ స్నానం చేసిన ఫలితం లభిస్తుంది అని మా పరిజ్ఞానం మేరకు, మాకున్న పరిజ్ఞానం మేరకు తెలియజేస్తున్నాము. గమనించగలరు. ఆ శ్లోకాన్ని మంత్రమైన శ్లోకమైన అదే మేము అది తెలియజేస్తున్నాము, గమనించగలరు. మాకున్న పరిజ్ఞానం మేరకు తెలియజేస్తున్నాము.
త్రివేణిం మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే క్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం. మరొక్కసారి త్రివేణిం మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే క్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం. మరొక్కసారి త్రివేణిం మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే క్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం. జై శ్రీ తీర్థరాజ ప్రయాగ కీ జై. జై శ్రీ తీర్థరాజ ప్రయాగ కీ జై. ఇలా 144 సంవత్సరాలకు వస్తున్న ఈ యొక్క ప్రయాగ క్షేత్రం, ప్రయాగ రాజక్షేత్రం ఈ మహాకుంభమేళ నిర్వహించుచున్నది. కావున వెళ్ళలేదు అని ఏమాత్రము కూడా మీరు మనస్తాపానికి గురి కావాల్సిన అవసరం ఏమాత్రము లేదు. మనము ప్రతిరోజు చేసే స్నానం, ఆ స్నానంలో ఈ యొక్క శ్లోకాన్ని, ఆ యొక్క ప్రయాగ తీర్థ క్షేత్రాన్ని తలుచుకుంటూ 144 సంవత్సరాలకు వచ్చే ఈ యొక్క మహాకుంభమేళాకి వెళుతున్నట్టుగా, మనం వెళ్ళినట్టుగా అనుకుంటూ ఈ యొక్క శ్లోకాన్ని కనుక మీరు చదువుకున్నట్టయితే మంచి ప్రయోజనం, మంచి పుణ్యఫలం, పుణ్యదాయకం అంతా కూడా ఈ యొక్క క్షేత్రానికి వెళ్ళలేదు అని ఏమాత్రము మీరు మనస్తాపానికి గురి అవ్వవలసిన అవసరం ఏమాత్రము లేదు. ఈ శ్లోకాన్ని చదువుకున్న చాలు. ఈ శ్లోకాన్ని చదువుకుంటూ స్నానం చేసిన ఇది వేదోక్తం, ఇది సత్యం. ఇలా చేసిన ఫలితాన్ని పొందగలరు. త్రివేణిం మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే క్షయవటం శేషం ప్రయాగతీర్థనాయకం. ఇలా చదువుకుంటూ మీకు వచ్చినంత వరకు స్నానం చెయ్యండి, మంచి ఫలితాలను అందుకుంటారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.